మన భారత్లో కొత్త వేరియెంట్ కరోనా జేఎన్ వన్ కేసులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. కేరళ, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో కేసులు ఎక్కువగా బయటపడుతూ ఉన్నాయి. ఇప్పటికే ఐదు మంది దాకా మరణించారు. కేంద్ర ప్రభుత్వం కూడా అన్ని రాష్ట్రాలను అప్రమత్తం చేసింది. ఇక మన తెలంగాణలో కూడా నాలుగు కొత్త కరోనా కేసులు నమోదు అయ్యాయి. ఇప్పటి వరకు రాష్ట్రంలో మొత్తం తొమ్మిది కేసులు వెలుగు చూశాయి. ఇప్పటికే ఈ కొత్త వేరియెంట్ పైన చాలామంది భయాందోళనకు గురి అవుతున్నారు. ఇప్పటికే హైదరాబాద్లో ఉన్న గాంధీ ఆసుపత్రిలో ఈ కొత్త వేరియెంట్ ప్రభావం వల్ల పేషెంట్ల కోసం అన్ని ఏర్పాట్లు చేశారు. ఆక్సిజన్, వెంటిలేటర్కు సంబంధించి యాభై పడకలు కూడా సిద్ధం చేశామని గాంధీ సూపరింటెండెంట్ కూడా చెప్తున్నారు. ఇప్పటికే నాలుగు వందల ఎనిమిది మంది టెస్టులు చేయించుకున్నారు. వాళ్ళ శాంపిల్స్ని ఇప్పటికే జీనోమ్ సీక్వెన్సీకి పంపించారు. జేఎన్ వన్ వేరియంటా లేక నార్మల్ జ్వరమా అని తెలిసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇప్పటికే తొమ్మిది మందిని ఐసోలేషన్లో ఉంచడం జరిగింది. ఇక వైద్య అధికారులు కూడా ఈ కొత్త వేరియంట్ పట్ల జాగ్రత్త వహించాలని, అదేవిధంగా ప్రయాణాలు తగ్గించుకోవాలని సూచిస్తూ ఉన్నారు. జనాలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఖచ్చితంగా మాస్కులు వాడాలి. అదేవిధంగా బయటకు వెళ్ళి వచ్చిన ప్రతిసారి చేతులను శుభ్రం చేసుకోవాలి. చలికాలం కావడంతో సాధారణంగా అందరికీ జలుబు, దగ్గు, జ్వరం ఖచ్చితంగా ఉంటుంది. ఈ సాధారణ జ్వరం, జలుబు, దగ్గు అదేవిధంగా ఈ కొత్త వేరియంట్ లక్షణాలు కూడా అదేవిధంగా ఉండడంతో ఈ వ్యాధిని గుర్తించటానికి చాలా కష్టంగా మారుతుంది. అందువల్ల దగ్గు, జలుబు, జ్వరం ఉన్నట్లయితే వెంటనే వైద్యులను సంప్రదించాలి. కొత్త వేరియంట్ కేసులు క్రమంగా పెరుగుతుండటంతో ప్రతి ఒక్కరిలో టెన్షన్ మొదలైంది. సోషల్ డిస్టెన్స్ను పాటించడం తప్పనిసరి అంటూ వైద్య నిపుణులు సలహాలు ఇస్తున్నారు. ఇప్పటికే సింగపూర్లో కొత్త వేరియంట్ కేసులు ఎక్కువగా వ్యాపిస్తూ ఉంది. అదే తరహాలో భారత్లో కూడా కొత్త కేసులు ఎక్కువగా వ్యాప్తి చెందుతున్నాయి. ఇప్పుడు క్రిస్మస్, న్యూ ఇయర్ దగ్గర పడటంతో ఈ కొత్త వేరియంట్ వైరస్ ఇంకా ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. తరువాత సంక్రాంతి ఉండటంతో చాలామంది ప్రయాణికులు వాళ్ళ సొంత ఊర్లకు ప్రయాణం చేస్తూ ఉంటారు. దీనివల్ల కేసులు మరింతగా పెరిగే అవకాశం ఉందని వైద్య నిపుణులు చెబుతున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా అన్ని రాష్ట్రాలకు ఆర్టీపీసీఆర్ కిట్లు పంపి అనుమానితులకు టెస్టులు చేయాలని సూచించింది.